Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. ఈరోజు మనం హై బీపీ గురించి తెలుసుకుందాం. ఈ హై బీపీ రావడానికి కారణాలు అధికంగా జంక్ ఫుడ్, అలాగే సాల్ట్, షుగర్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నవి, టైమింగ్స్ ఫాలో అవ్వకపోవడం, ఫుడ్ టైమింగ్స్ అనేవి ఫాలో అవ్వకపోవడం, అలాగే అధిక బరువు, ఒబిసిటీ, స్ట్రెస్ లెవెల్స్, ఇవన్నీ కూడా ఈ హై బీపీ రావడానికి ఈ రోజుల్లో కారణం. ఇంకొకటి, ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం వల్ల స్టొమక్, ఈ ప్రాబ్లం వల్ల కిడ్నీస్, లివర్, ఇలా నర్వస్ సిస్టమ్, నాడీ వ్యవస్థకి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కొన్ని రకాల స్ట్రోక్స్ వస్తాయి ఈ ప్రాబ్లం వల్ల, హై బీపీ ఉండటం వల్ల. ఈ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేయడం అనేది బరువు కంట్రోల్ చేసుకోవాలి, ఆహార నియమాలు పాటించాలి, నిద్రపోయే సమయాలు పాటించాలి, అలాగే చక్కగా ప్రాణాయామం, యోగాసనాలు, దీనికి సంబంధించిన ప్రాణాయామం, యోగాసనాలు చేసుకోవడం వల్ల కూడా నాడీ వ్యవస్థ స్టేబుల్గా ఉంటుంది. అలాగే అధిక బరువు, హెచ్డిఎల్, ఎల్డిఎల్, ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ అవటం వల్ల కూడా కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ అవటం వల్ల కూడా ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆహార నియమాలు పాటిస్తూ చక్కగా యోగాసనాలు చేస్తూ ఉంటే ఈ ప్రాబ్లం అనేది కంట్రోల్గా ఉంటుంది. ఈ హై బీపీ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏంటంటే, ఈ హై బీపీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు యోగాసనాలు చేసే ముందు ఖచ్చితంగా దీనికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకొని మాత్రమే చేయాలి. ఎందుకంటే దీనికి సంబంధించిన ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు, అలాగే ఎక్కువ బరువు ఉన్న వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకొని యోగాసనాలు చేయడం అనేది ముఖ్యం. ముందుగా స్ట్రెస్ లెవెల్స్ అనేవి కూడా నాడీ వ్యవస్థ మీద చాలా ప్రభావం చూపిస్తాయి. కాబట్టి స్ట్రెస్ లెవెల్స్ అనేవి కంట్రోల్ చేసుకోవాలి. ప్రాణాయామం చేయటం వల్ల, yoga చేయటం వల్ల ఈ స్ట్రెస్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. తర్వాత ఆహార నియమాలు అనేవి చక్కగా పాటించాలి. ఇప్పుడు మనం ఈ హై బీపీకి సంబంధించి కొన్ని రకాల యోగాసనాలు ఏంటో చూద్దాం. ముందుగా మనం చేయబోయే యోగాసనం అర్ధహలాసనం. దీనికి ఫస్ట్ నేల మీద పడుకోవాలి. ఈ రకంగా ఇలాగా నేల మీద పడుకోవాలి. పడుకొని నిదానంగా కాళ్ళు పైకి ఇలా స్ట్రైట్గా, మళ్ళీ నిదానంగా కిందకి. ఇప్పుడు మనం ఇది శ్వాసతో చేద్దాం. చక్కగా ఇలాగా నేల మీద పడుకోవాలి. చేతులు ఈజీగా పెట్టాలి. శ్వాస తీసుకుంటూ కాళ్ళు పైకి, శ్వాస వదిలేస్తూ కాళ్ళు కిందకి.
మూడోసారి శ్వాస తీసుకుంటూ కాళ్ళు పైకి, శ్వాస వదిలేస్తూ కాళ్ళు కిందకి. ఇలా 3 సార్లు ఇలా అయిపోయిన తర్వాత చేతులు ఈజీగా పెట్టేసేయాలి. శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. శాంతి ఆసనం రిలాక్స్ అవ్వడం అనేది ముఖ్యం. ఈ రకంగా కాళ్ళు చేతులు ఈజీగా ఇలా పెట్టాలి. చేతులు ఖచ్చితంగా ఇలాగా ఓపెన్ చేసి ఉంచాలి, సీలింగ్ వైపు రిలాక్స్ అవ్వాలి. తర్వాత నిదానంగా లెగ్స్ కూర్చోవాలి. తర్వాత మనం చేయబోయే రెండో ఆసనం సేతుబంధాసనం. దీనికి ఇలా కాళ్ళు బెండ్ చేయాలి. మన చేతులు ఇలా నడుముకి అటువైపు ఇటువైపు పెట్టాలి. ఇలా పెట్టినప్పుడు బుటన్ వేలు పైన ఉండాలి, 4 వేలు కింద ఉండాలి. ఈ రకంగా మనం పట్టుకోవాలి. ఇప్పుడు నిదానంగా పైకి మన పొట్ట భాగాన్ని నిదానంగా పైకి లేపాలి. మళ్ళీ అంతే నిదానంగా క్రిందకి. ఈ పోజ్ బ్యాలెన్స్ చేసుకుంటూ చేయాలి. ఇప్పుడు శ్వాసతో చేద్దాం. శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి. ఇంకొకసారి శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదిలేస్తూ కిందకి. తర్వాత ఇలాగా రిలీజ్. కాళ్ళు చేతులు రిలీజ్ చేయాలి. శాంతి ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. తర్వాత నిదానంగా లెగ్స్ కూర్చోవచ్చు. ఇప్పుడు మనం చేసిన రెండు ఆసనాలు చక్కగా నేల మీద అలాగే పడుకొని చేయాలి. కాళ్ళు పైకి లేపేటప్పుడు నిదానంగా ముందు రెండు కాళ్ళు ఒకటేసారి పైకి లేపడం కుదరకపోతే ఫస్ట్ ఒక కాలుతో స్టార్ట్ చేయొచ్చు. ఒక కాలుతో చేస్తూ రిలీజ్ చేస్తూ ఉండాలి. అది బాగా అలవాటు అయిన తర్వాత రెండు కాళ్ళతో చేయాలి. ఇప్పుడు ఈ హై బీపీకి సంబంధించి మనం ఒక ముద్ర చూద్దాం. అదేంటంటే అపాన వాయు ముద్ర. అపాన వాయు ముద్ర ముందుగా ఇలాగా చూపుడు వేలు ఈ రకంగా ముందు ఫోల్డ్ చేసేయాలి. తర్వాత బొటన వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు ఇలా లాక్ చేయాలి. చిటికెన వేలు స్ట్రైట్గా ఉండాలి. ఇది అపాన వాయు ముద్ర. ఇలా రెండు చేతులు ఇలా ఈ రకంగా స్ట్రైట్ కూర్చోవాలి. ఇది ఒక 15 నిమిషాల వరకు చేయొచ్చు. ఇలా ప్రశాంతంగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ప్రశాంతంగా కూర్చోవాలి.
ఇలా ఈ అపాన వాయుముద్రలో 5 నుంచి 15 నిమిషాల వరకు కూర్చోవచ్చు. రోజుకి 2 సార్లు చేయాలి, పొద్దున్న సాయంత్రం చేయొచ్చు. అలాగే ఈ ముద్ర చేయడానికి ఎలాంటి రూల్స్ లేవు. ఈ ఆసనాలు చేయడానికి మటుకు ఖచ్చితంగా మనం ఖాళీ కడుపుతోనే ఉండాలి. ఏదైనా తిన్న వెంటనే తాగిన వెంటనే అస్సలు చేయకూడదు. ఈ ముద్ర మటుకు ఎప్పుడైనా చేయొచ్చు, ఈజీగా కూర్చొని చేయొచ్చు ఈ ముద్ర. ఈ ముద్ర చేయడం వల్ల కూడా ఏంటంటే మనకి బ్లడ్ ప్రెషర్ లెవెల్స్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. ఇది ప్రతిరోజు చేయాలి, ప్రతిరోజు 2 సార్లు చేయాలి, కనీసం 15 నిమిషాల వరకు కూడా చేయొచ్చు. ఇప్పుడు మనం చూసాం కదా ఈ యోగాసనాలు. యోగాసనాలు చేసేటప్పుడు కూడా ఖచ్చితంగా దీనికి సంబంధించిన high bp levels కూడా ఎప్పుడు మానిటర్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ ఉన్నాయో తక్కువ ఉన్నాయో దానికి సంబంధించి అప్పుడు హై బీపీ లెవెల్స్ మానిటర్ చేసుకుంటూ దానికి సంబంధించిన ప్రొఫెషనల్ సహాయం తీసుకుని మాత్రమే ఇలాంటి యోగాసనాలు అనేవి చేయాలి. ఇలాంటి యోగాసనాలు రెగ్యులర్గా చేసుకుంటూ అలాగే ఆహార నియమాలు కరెక్ట్గా ఫాలో అవుతూ వ్యాయామం అనేది ఖచ్చితంగా ఉండాలి. వ్యాయామం అలాగే ప్రాణాయామం, ఇలా ఈ ముద్రలు, ఇలాంటి ముద్రలు ఇవన్నీ చేస్తూ ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే, అలాగే బరువు కంట్రోల్డ్గా ఉంచుకోవడం అనేది కూడా ముఖ్యం. బరువు కంట్రోల్గా ఉంచుకోవడం వల్ల కూడా, బరువు కంట్రోల్డ్గా ఉండటం వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ రూల్స్ అన్నీ ఫాలో చేస్తూ ఉంటే హై బీపీ వచ్చినప్పటికీ కూడా కంట్రోల్డ్గా ఉంటుంది. హై బీపీ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.